Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి అండ్ పచ్చి మామిడితో సూపర్ టేస్టీ పచ్చడి అండి. ఈ విధంగా పచ్చడి చేసుకొని వేడి వేడి రైస్లోకి కానీ దోశలోకి కానీ పెసరట్టులోకి అయితే ఇంకా అద్దరిపోతుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం వల్లనే చాలామందికి రీచ్ అవుతాయి, అలాగే నాకు వ్యూస్ పెరుగుతాయండి. Please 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 support me. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. ముందుగా పచ్చి కొబ్బరి మామిడికాయ పచ్చడి కోసం నేను ఇక్కడ హాఫ్ పచ్చి కొబ్బరికాయ తీసుకున్నాను, అలాగే ఒకటి పచ్చి మామిడికాయ ఒకటి తీసుకున్నానండి. ఇది మరీ ఎక్కువ పుల్లగా లేదు, అలాగని తీయగా లేదండి. కొద్దిగా పులుపు తక్కువగా ఉన్న మామిడికాయని ఒకటి తీసుకున్నాను. బాగా పులుపు ఉంటే హాఫ్ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. నేను ఇక్కడ మామిడికాయ మీది పీల్ అవుట్ చేయలేదండి, పొట్టుతో సహా ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే పొట్టు ఉంచుకోండి, లేదంటే రిమూవ్ చేసుకోండి, మీ ఇష్టం. స్టవ్ పై కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నాకు ఏ పచ్చళ్ళలోకైనా కానీ కొద్దిగా నువ్వులు కానీ లేదంటే ఇలా పల్లీలు కానీ వేసుకోవడం ఇష్టం అండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఈ విధంగా పల్లీలు కొద్దిగా వేగాక ఇందులో ఒక 10 పచ్చిమిర్చి వేసుకొని మంచిగా వేగనివ్వండి. పచ్చిమిర్చి మంచిగా వేగాక గుప్పెడు కొరియాండర్, అలాగే ఒక 8 లేదా 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మాది కొద్దిగా పెద్ద ఫ్యామిలీ అండి. మా ఫ్యామిలీ అందరికీ వెజిటేబుల్స్ సరిపోయేవి కాదు. పచ్చి కొబ్బరి ఉంటే ఇలా పచ్చడి చేసి సైడ్కి తీసుకునే వాళ్ళమండి. చాలా చాలా టేస్టీగా ఉండేది. సో ఎప్పుడైనా పచ్చి కొబ్బరి ఉన్నా కానీ కోతికి దొరికిందే కొబ్బరి చిప్ప అన్నట్టు అప్పుడప్పుడు మేము ఇలా కొబ్బరికాయ కనిపిస్తే చాలండి, మా మమ్మీని విసిగించి మరీ పచ్చడి చేయమనే వాళ్ళం. సూపర్ ఉండేది. చూడండి, ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి, మరి ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. వీడియోలో కనిపించట్లేదు కదా, మరి ఎక్కువ ఫ్రై చేసుకోకుండా జస్ట్ 2 నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ చూడండి, నేను ముందే ఫ్రై చేసుకున్న పల్లీలు అండ్ పచ్చిమిర్చిని ఒక మిక్సర్ జార్లోకి తీసుకున్నాను. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే మనం ఫ్రై చేసుకొని చల్లార్చుకున్న కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఈ విధంగా కొబ్బరి ముక్కలు వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ బ్లెండ్ చేసుకోవాలండి. ఇందులోనే జస్ట్ ఒకే ఒక రెబ్బ చింతపండు వేసుకొని ఇలా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ చేసుకొని ఒకసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నాక ఇందులోనే మనం ముందే కట్ చేసుకొని పక్కకు తీసుకున్న మామిడికాయ ముక్కలు వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇన్ కేస్ మెత్తగా బ్లెండ్ కాకుంటే కొద్దిగా వాటర్ వేసుకోండి. నేనైతే ఇక్కడ వాటర్ వేయలేదు, ఎందుకంటే మనకు కొబ్బరిలో నుండి అండ్ పచ్చి మామిడికాయల నుండి వాటర్ వస్తాయి కాబట్టి ఆ వాటర్కి మనకి ఇలా స్మూత్గా బ్లెండ్ అయిపోతుంది.
వాటర్ వేసుకోవాల్సిన ఛాన్స్ కూడా ఉండదండి. కాకపోతే పొట్టు ఉంటే కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది. పొట్టు రిమూవ్ చేసి బ్లెండ్ చేసుకుంటే త్వరగా మెత్త బ్లెండ్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా మెత్త బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పోపు కోసం స్టవ్ పై ఇదే కడాయిలో ఆల్రెడీ కొద్దిగా ఆయిల్ ఉంది కదా, ఇందులో మరో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. అలాగే ఆయిల్ వేడయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, 2 ఎండుమిర్చి చుంచుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని ఓసారి చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులో మనం బ్లెండ్ చేసుకున్న మామిడికాయ అండ్ కొబ్బరిని పేస్ట్ని ఇందులో వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని జస్ట్ ఒక నిమిషం అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేశారంటే అద్దరిపోయే టేస్ట్తో కొబ్బరి అండ్ పచ్చి మామిడికాయతో అద్దరిపోయే టేస్ట్తో పచ్చడి రెడీ అవుతుందండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. అలాగే మన వీడియోకి లైక్ చేసుకుని వాళ్ళు ఉంటే లైక్ చేసుకోండి, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకొని వేడి వేడి రైస్లోకి తీసుకుంటే అద్దరిపోతుందండి. ఇంతేనండి, అద్దరిపోయే రుచితో పచ్చి మామిడికాయ కొబ్బరి పచ్చడి రెడీ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. Keep smiling and keep thinking. Bye.